పిఎస్ఎస్ మూవ్ ఎం అంటే పిరమిడ్ స్పిరిచువల్ సేవా మూమెంట్. అంటే మన సొసైటీయే సేవ, స్పిరిచువల్ సేవ. అంటే ఈ ప్రపంచం అంతా ధ్యాన జగత్తు పిరమిడ్ చేసి శాకాహారం చేయాలంటే ఇక్కడ ఉండ అందరం కూడా సేవ చేస్తున్నాం. సపరేట్ సేవాదళాలు కాదు. అకామిడేషన్ దగ్గర ఉండ వాళ్ళు, అలాగే రిసెప్షన్ ఉండేవాళ్ళు, డొనేషన్ కౌంటర్ వాళ్ళు, దయచేసి ఏంటంటే వీళ్ళు ఇవన్నీ కూడా అందరికి ఇవ్వండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ గ్రౌండ్లో ఎంతమంది వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ బాడ్జెస్ ఇవ్వాలా
ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అందరూ కూడా.
ఇవ్వాలా ఎందుకంటున్నానంటే మూడు నెలల ముందు నుంచి సేవ చేస్తున్నారు, మూడు నెలల నుంచి ముందు సేవ చేస్తున్నారు. ఇక్కడ ఈ ఇదంతా తయారేసి ఇంత అద్భుతంగా జరుగుతుందంటే ఎంతమందో ఉండారు సేవ చేసేవాళ్ళు. వాళ్ళందరినీ కూడా మనం గుర్తించాలా, వాళ్ళందరూ కూడా మనం సేవకు రావాలా. ఇక్కడ స్టేజీ ఉంది, ఎల్ఈడి స్క్రీన్, మనకి మూమెంట్లో రాని వాళ్ళు కూడా ఎంత సేవ చేస్తున్నారు తెలుసా? వాళ్ళు ఎవరు ధ్యానం చేయరు, మనకన్నా అద్భుతంగా చేస్తున్నారు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ ఉండి. మరి ఇంకెంత చేయాలో మనం గుర్తించాలా, ప్రతి ఒక్కళ్ళని కూడా గుర్తించి మన సేవలో తీసుకోవాలా. అప్పుడే మనం ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు పూర్తి చేస్తాం అద్భుతంగా అని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you.